హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా కనిపించకపోవడంతో ప్రభావతి మీనాక్షికి చెప్తుంది. మీనాక్షి హుటాహుటిన ఇంటికి వచ్చి, వదినా ఇప్పట్లో ఆడపిల్లలు కనిపించట్లేదు అంటే ఒకటి కిడ్నాప్ అవ్వాలి, లేకపోతే నీ పోరు తట్టుకోలేక ప్రాణాలు తీసుకోవడానికి పోవాలి అని అంటుంది. ప్రభావతి ఆ మాటలకి భయపడుతుంది. ఒకవేళ అలా చేసేదైతే ఏదైనా లెటర్ ఉంటుంది కదా ఆంటీ అని అంటుంది శృతి. అవునవును, దాని రూమ్ని వెతకనే వెతకలేదు, వెళ్ళి చూద్దాం రండి అని చెప్పి ప్రభావతి వాళ్ళందరూ మీనా రూమ్కి వచ్చి మీనా ఏమైనా క్లూస్ వదిలిందేమో అని చూస్తూ ఉంటే అప్పుడే శృతికి ఒక లెటర్ కనబడుతుంది. ఈ లెటర్ ఏంటి అని చూసేసరికి మీనాక్షి నేను చదువుతాను అని ఆ లెటర్ని తీసుకుంటుంది. నా చావుకి ప్రపంచంలో ఎవ్వరూ కారణం కాదు, ఒక్కరు తప్ప, వారు మా అత్తగారు అని రాసుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అమ్మో ఏంటి నేనా? ఇది కావాలని ఇదంతా చేసింది, నేను దానికి ఏం పని చెప్పానని రోజు దాన్ని బాగానే చూసుకుంటున్నాను కదా అని అంటుంది. అవునా, ఈ విషయాన్ని తెలుగు ప్రజలందరినీ అడుగు, నువ్వు తన్ని ఎంత బాగా చూసుకుంటున్నావో చెప్తారు అని అంటుంది మీనాక్షి. ఏంటా ఆంటీ పాపం మీనాని ఇంత టార్చర్ చేస్తారా అని అంటుంది శృతి. ఏంటత్తయ్య గారు, నేను కూడా మిమ్మల్ని ఇలా అనుకోలేదు అని అంటుంది రోహిణి. అబ్బా మీరు ఆపండి అమ్మా, నా కాళ్ళు చేతులు ఆడట్లేదు, ఈ లెటర్ గొడవ ఏంటో అర్థం కావట్లేదు అని అంటుంటే అప్పుడే కరెక్ట్గా అక్కడికి సత్యం వస్తాడు. ఆ లెటర్ని చూసి ప్రభా ఏంటిది అని అడుగుతారు. అంటే అది కాదు అని చెప్పేసరికి శృతి ఆ లెటర్ని చూస్తుంది. ఓ ఇది నాకు సంబంధించిన లెటరే, ఇది మా సీరియల్ డబ్బింగ్ ఉంది కదా, ఆ డబ్బింగ్కి సంబంధించిన ఒక డైలాగ్ మర్చిపోతున్నానని తెచ్చుకున్నాను, సారీ అని శృతి అక్కడి నుండి ఆ లెటర్ తీసుకువెళ్ళిపోతుంది. అమ్మయ్యా గుండె ఆగిపోయినట్టు అయింది. మీనా ఎక్కడున్నావే అని ప్రభావతి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇది ఇలా ఉండగా బాలు రాజేష్తో కలిసి అంతా తిరుగుతాడు, కానీ ఎక్కడా కనబడదనమాట మీనా. ఇంకా పాపం ఒక గుడికి వెళ్తాడు. శివపార్వతులని చూసి నమస్కరించుకొని కన్నీళ్లు పెట్టుకుంటాడు బాలు. దేవుడా, నేనేం తప్పు చేశానో నాకు తెలియటం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, మీనా లేకపోతే నేను లేను. మీనానే నా ప్రాణం, నా ఊపిరి. అలాంటి మీనాని నాకు దూరం చేయొద్దు. మీనా ఎలా అయినా కనిపించేలా నువ్వే చేయాలి స్వామి, నువ్వే చేయాలి అని పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అలా కోరుకుంటాడు బాలు. అప్పుడే కళ్ళు తెచ్చి చూసేసరికి ఇంకలా రాజేష్, రేయ్ సిస్టర్ రా అని అంటాడు. ఏంటి అని అంటారు. మీనా అలా పాపం నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏమండి మీరిక్కడా అని అడిగేసరికి మీనా అని పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళి మీనాని హక్ చేసుకుంటాడు బాలు. మీనా ఏంటి మీనా, నీకు అలిగితే నన్ను తిట్టు కొట్టు, కావాలంటే నన్ను చంపే, అంతేకాని ఇలా అలిగి వెళ్ళిపోతావా? నువ్వు ఇంట్లోండి వెళ్ళిపోతే నాకెంత ఎంత బాధగా ఉండాలి చెప్పు, నేనేమైపోవాలి చెప్పు అని ఏడుస్తుంటే, ఏమండి ఏంటండి కళ్ళలో కన్నీళ్ళేంటి? నేను పూలు డెలివరీ ఇవ్వడానికని గుడికి వచ్చాను, మనసేమి బాగోక ఇక్కడే కాసేపు కూర్చున్నాను అప్పుడు అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది మీనా. ఎప్పుడైతే మీనా మనసు బాగోక గుడిలో వచ్చి కూర్చుంటుందో అప్పుడు పూజారి గారు మీనా దగ్గరికి వస్తారు. ఏమా ఎందుకు అంత బాధపడుతున్నావు అని అంటారు. కారణం లేని బాధని చెప్పుకోవడానికి నాకు మనసు రావటం లేదు పంతులు గారు. నేను నాది అనుకున్న నా కుటుంబం ఇప్పుడు నన్ను వేరు చేసి మాట్లాడుతుంది. నేను ఒక భారంలాగా భావిస్తుంది. మరి నన్ను ఏం చేయమంటారు అని అడుగుతుంది పాపం మీనా. చూడమ్మా, ఎవ్వడు ఏ బంధాన్ని ఊరికే కలుపురా దేవుడు. మీకు జన్మజన్మల బంధం ఉంది కాబట్టే ఈ జన్మలో కూడా మీరిద్దరూ పరిచయం అయ్యారు, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, భార్యాభర్తలు అయ్యారు. ఎప్పుడైనా ఒక జంట ఇంకొక జంటని కాపాడుకోవాలి, ఒక జంట ఇంకొక జంటని అన్ని విధాలుగా చూసుకోవాలి. ఇలాంటివన్నీ సర్వసాధారణమమ్మా. భార్య భర్తని ఒక మాట అనడం, భర్త భార్యని ఒక మాట అనడం సర్వసాధారణం. అంతేకాని అలా అన్నప్పుడల్లా ఇలా అలిగి వస్తే అతను ఏమనుకుంటాడో ఒక్కసారి ఆలోచించు. ఇంకొకటి చెప్తున్నాను విను, ఎప్పుడైనా కోపం ఉంటే ఆ మనిషి మీదే చూపించాలి, ఆ కుటుంబం మీద కాదు అని చెప్పి వెళ్ళిపోతారు పంతులు గారు. ఇంకా పాపం కన్నీళ్ళు తుడుచుకుంటుంది మీనా. అలా ఇంకా బయలుదేరి రావాలి అనుకునే టైంకి అక్కడికి బాలు వస్తాడు. మీనా నన్ను క్షమించు మీనా, నిన్ను నేను చాలా ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు నాకు అర్థమైంది నువ్వు ఎంతలా బాధపడ్డావో నాకు అర్థమైంది. ఇంకెప్పుడు నేను ఎలా నేను అనను మీనా, అనను మీనా అని చెప్పి పాపం అలా మీనా చేతులు పట్టుకుంటాడు బాలు. సరే రండి వెళ్దామని చెప్పి ఇంకలా హ్యాపీగా బయలుదేరుతుంటే, రేయ్ నేను ఆటోలో వెళ్తాను, మీరిద్దరూ బైక్ పై వెళ్ళండిరా అని అంటాడు రాజేష్. ఏం అక్కర్లేదు, నువ్వు ఇంటికి వెళ్ళు, మేము ఆటోలో వెళ్తామని చెప్పి ఇంకలా బాలు మీనా ఇద్దరు కలిసి ఆటోలో ఇంటికి రీచ్ అవుతారు. బాలు మీనాని తీసుకొని ఇంటికి వచ్చేసరికి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రభావతి వచ్చావా, ఇంకా దేశసేవ అయిపోయిందా లేకపోతే మిగిలిందా అని అంటుంది. ఇదిగో అమ్మావతి, ఇంకొక్కసారి మీనా నేవేనంటే ఊరుకోను అని అంటారు. ఏంట్రా ఏంట్రా ఊరుకునేది, అయినా మీనా ఎందుకు వెళ్ళిపోయిందో అడిగావా, దాన్ని బ్రతిమలాడి ఇంటికి తీసుకొచ్చావా అని అంటుంది. అవును నేనే తప్పు చేశాను, నేనే బ్రతిమలాడాను, నేనే ఇంటికి తీసుకొచ్చాను, ఇప్పుడు నీ బాధ ఏంటి అని అంటారు. నా బాధ ఏమీ లేదు, ఆకలితో మాడిపోయాం, ఇదిగో రోహిణి రుచికరంగా వంట చేసింది అని అంటారు. పద పద మీనా వెళ్ళి తిందాం అని అంటారు. నువ్వేంట్రా తినేది అని అంటుంది. ఏ మా భార్య వండితే మాత్రం మీరు తినట్లేదా, మరి ఆవిడ వండితే మేమెందుకు తినకూడదు, నేను తింటాను అని చెప్పి ఇంకా అలా డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటాడనమాట బాలు. ఇంకా అలా అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే రోహిణి ఏం చేసావు రోహిణి అని అడుగుతాడు మనో వచ్చి. అంటే నాకు వచ్చిన పప్పు వడియాలు చేశాను తినండి అని చెప్పి అందరికీ వడ్డిస్తుంది. ఇంకా వెంటనే ఒక్కసారిగా టేస్ట్ చేసేసరికి ఇంకా రవికైతే మింగుడు పడదనమాట. ఇటువైపు మనోజ్ కూడా ఊ అని అనుకుంటూ ఉంటాడు. ఇటువైపు ప్రభావతి అంటే కొంచెం అని అనేసరికి పప్పులో పప్పు తక్కువైంది కదా అని అంటాడు బాలు. ఒక్కసారిగా మీనాకి నవ్వొస్తుంది. ఇంకందరూ నవ్వుకుంటూ ఉంటారు. రోహిణి మాత్రం ఇంకలా ఇరిటేటింగ్గా చాలా చిన్నబుచ్చుకుంటూ జలస్గా ఫీల్ అవుతుంది. ఎంతైనా ఏ కూర చేయాలన్నా మా మీనా తర్వాతే ఎవరైనా. అసలు పప్పా ఇది? పప్పులా లేదు. ఏంటి పార్లరమ్మ, పప్పుకు కూడా నువ్వు తెచ్చుకున్న మేకప్ కిట్లో మేకప్ వేసావా లేకపోతే పీడియాక్యూరు మెడిక్యూరు చేసావా అని అడుగుతాడు. అది అన్నయ్య, అది పెడిక్యూర్ అన్నయ్య అని అంటారు. ఓ పెడిక్యూరా అని చెప్పి నవ్వుతూ ఉంటే ఇంక రోహిణి ఇచ్చా అని చెప్పి విసిరేసి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. రేయ్, తను కోటీశ్వరరాలురా, తన వంటలు అలానే ఉంటాయి, మీలా కాదు అని అంటుంది. అవునా కోట్లావతి, అయితే నువ్వు కూడా రేపటి నుండి అదే వంట వండించుకొని తిను, మేం మాత్రం మీనా వంట తింటాం అని అంటాడు బాలు. ఇంకలా మీనా పాపం హ్యాపీగా బాలు వైపు చూస్తూ ఉంటే ఇటువైపు రవి శృతి, ఇవాటి నుండి రూమ్ మాటను కదా, మీరు హ్యాపీగా మా రూమ్ తీసుకోండి, మేము టెర్రస్ పై టెంట్ వేసుకుంటాం, రేపటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతామని చెప్పి శృతి అంటుంది. ఇంకా రవి శృతి అలా టెర్రస్ పైకి వెళ్ళిపోతారు. బాలు మీనా ఇద్దరు రూమ్లో నిద్రపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ ఇంకా అలా తనైతే బయలుదేరుతాడనమాట షాప్కి. ఇంకా షాప్లో చూస్తూ ఉంటాడు మనోజ్, ఇవాళ ఏంటి ఎక్కువ మంది రావటం లేదు, ఆఫర్లు పెట్టాలా, ఇప్పటికే చాలా ఆఫర్లు ఇచ్చేశాను, ఇంకా ఎన్ని ఆఫర్లు ఇస్తాను అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట మనోజ్. అప్పుడే కరెక్ట్గా మనోజ్ దగ్గరికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఏంటి కార్ ఎవరు అని చెప్పి అలా చూసేసరికి ఆ కారులో నుంచి కల్పన దిగి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా వెంటనే మనోజ్ కల్పన అని చూస్తూ ఉంటాడు. ఇంకా కల్పన అలా దిగి తన దగ్గరికి వస్తుంది. హాయ్ మనోజ్, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. హే నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. ఏంటి మనోజ్, నువ్వు నా డబ్బులు తీసుకునే కదా ఈ షాప్ పెట్టుకున్నావు, అలాంటప్పుడు నేను ఈ షాప్కి రాకూడదా అని అంటుంది. అలా అనలేదు, కానీ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతున్నాను అని అంటారు. చెప్తా, ఎందుకు వచ్చానో చెప్తాను, సరే కానీ రా అలా సినిమాకి వెళ్దాం అని అంటుంది. ఏంటి సినిమాకా? నోవే, నేను రాను అని అంటారు. రావా? సరే అయితే ఇప్పుడే నేను రోహిణికి కాల్ చేస్తాను అని అంటారు. రోహిణికి ఎందుకు కాల్ చేస్తావు అని అనేసరికి, నువ్వు నా దగ్గరికి వచ్చి నన్ను మిస్బిహేవ్ చేయబోయావని పోలీసులకి కంప్లైంట్ ఇస్తాను, అప్పుడు నిన్ను విడిపించాల్సింది రోహిణినే కదా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇంకా వెంటనే మనోజ్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అలా ఎందుకు అవుతుంది అని అనేసరికి, కదా కాబట్టి నేను చెప్పిన చోటుకు రా, అప్పుడే నీకంతా అర్థమవుతుంది అని కల్పన మనోజ్ని ఒక ప్లేస్కి తీసుకువెళ్తుంది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు కల్పన అని అడుగుతారు. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను మనోజ్ అని మనోజ్ని హక్ చేసుకుంటుంది కల్పన. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటారు. అవును, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను మనోజ్, నువ్వంటే నా ప్రాణం, కానీ ఈ విషయం నీకు చెప్పాలంటే నాకు నా ఈగో హడ్డొచ్చింది. నిన్ను నేను మోసం చేసింది కరెక్టే, కానీ నీ డబ్బులతోనే కదా అక్కడికి వెళ్ళి బిజినెస్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలనే కదా నేను కోరుకునేది. ఇప్పుడు చెప్తున్నాను, నీపై ప్రేమ లేకపోతే నేను డబ్బులు ఎందుకు ఇస్తాను, ఎందుకు ఇస్తాను అని చెప్పడంతో ఇంకా ఆలోచనలో పడతాడు మనోజ్. వీడు బుట్టలో పడుతున్నాడు అని మనసులో అనుకుంటుంది. నువ్వు నన్ను ప్రేమించడం కరెక్ట్ కాదు అని అంటారు. ఎందుకు కాదు? చూడు, ఇంకొక 2 డేస్లో నేను కెనడా వెళ్ళిపోతాను. ఆలోపు నాకు నీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. మనిద్దరం యూఎస్ కెనడా వెళ్ళిపోయామనుకో, అక్కడ హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ ఉంటే కేవలం రూపీసే, అక్కడికి వస్తే డాలర్స్ అని అంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే, కానీ అని ఆలోచిస్తే దేని గురించి ఆలోచించొద్దు, ఆలోచిస్తే ఇక్కడే ఉండిపోతావు. అదే నువ్వు $1,00,000 సంపాదించాక అక్కడికి వచ్చావనుకో ఇక్కడికి, అప్పుడు నీకు ఇచ్చే గౌరవం మర్యాద వేరుగా ఉంటాయి, అర్థమవుతుందా అని అంటుంది. అవును, నువ్వు చెప్పింది నిజమే, సరే నేను వస్తాను అని చెప్పడంతో ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా కల్పన ఇప్పుడు నా ట్రాప్లో వీడు పడ్డాడు. ఇంకా అలా మనోజ్ అయితే రోహిణిని కాస్త అవాయిడ్ చేస్తూ కల్పన వైపు వెళ్తూ ఉంటాడు. మనోజ్, ఏంటి షాప్లో కూడా ఉండట్లేదు, మరి ఎక్కడుంటున్నావు అని అడుగుతుంది. ఏం లేదు రోహిణి అని ఇంకా రోహిణిని పట్టించుకోకుండా రెడీ అయ్యి కల్పనతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడనమాట మనోజ్. కరెక్ట్గా అప్పుడే ఇంకా బాలు ట్రిప్కి ఒక దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఏంటో డబ్బున్న వాళ్ళందరూ ఈ హోటల్కే వస్తూ ఉంటారు, ఏ హోటల్లో తిన్నా కడుపు నిండేది ఒకటే కదా అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోతుంటే అక్కడ మనోజ్ కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే బాలు, ఏంటి ఈ లక్షలు మింగిన వాడు ఎక్కడున్నాడు అని చూసేసరికి పక్కనే తనైతే ఉంటుందన్నమాట, కల్పన ఉంటుంది. ఫారెన్ అమ్మా, ఏంటి వీడికి ఫారెన్ అమ్మకి ఏదైనా సంబంధం ఉందా, ఏదో బాగా తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారే అని చూస్తూ ఉంటాడు. అప్పుడే మనోజ్, రేపే మన ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశా కాబట్టి మనం హ్యాపీగా వెళ్ళిపోదాం సరేనా అని చెప్పి చెప్పి ఇంకా హక్ చేసుకునేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఓ my God, నేను చూసింది చూస్తుందంటే నిజమేనా, అంటే వీడు వీడు తన్ని అని ఇంకా షాక్లో ఉంటాడు. సరే కల్పన, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, రేపు మార్నింగ్ నేను ఎయిర్పోర్ట్కి వస్తానని చెప్పి ఇంకా అలా వెళ్తూ ఉంటే అప్పుడే కల్పన దగ్గరికి వస్తాడు బాలు. బాలు ఎలా ఉన్నావు అని అడుగుతుంది. నేను బాగానే ఉన్నాను ఫారెనమ్మా. ఫారెనమ్మా మీకు హోటల్ దగ్గర డ్రాప్ చేయాలా అని అడుగుతాడు. హా చేయాలి అని అంటుంది. సరే అయితే రండి నేను డ్రాప్ చేస్తానని చెప్పి ఇంకలా బాలు అయితే స్ట్రైట్గా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. ఇంకలా ఇంటి ముందు ఆపేసరికి బాలు, ఇదేంటి ఇది హోటల్ అడ్రస్ కాదు కదా అని అంటుంది కల్పన.
చెప్తాను ఫార్నమ్మా, మీరు ముందు లోపలికి రండి అని చెప్పి ఇంకలా కల్పనను లోపలికి తీసుకొస్తాడు బాలు. రేయ్ ఎవర్రా ఈ అమ్మాయి అని అడుగుతుంది ప్రభావతి. చెప్తానమ్మావతి. రేయ్ లక్షలు మింగినోడా, పార్లరమ్మా, డబ్బుడమ్మా, మీనా అందరూ రండి అని అందరినీ కిందకు పిలుస్తాడు. ఏంట్రా నీ గోల అని మనోజ్ కిందకొచ్చి చూసేలోపు అక్కడ కల్పన నించొని ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏంటి ఇద్దరు ఇప్పుడే ఫస్ట్ టైం చూసుకున్నట్టు అలా షాక్లో ఉండిపోయారు అని అంటాడు బాలు. రేయ్ సరిగ్గా చెప్పరా, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతుంది ప్రభావతి. చెప్తానమ్మావతి. నాన్న, అమ్మావతి, మీరిద్దరూ వీడు చాలా ప్రయోజకుడని, ప్రయోజకుడు కాకపోయినా బద్దకస్తులని, బద్దకస్తులు కాకపోయినా లక్షలు మింగినోడని, లక్షలు మింగేసినా ఏదో ఒకలా ఫర్నిచర్ షాప్ పెట్టుకున్నాడని మురిసిపోయారు కదా. వీడేం చేశాడో తెలుసా? ఇదిగో ఈ ఫారెన్ అమ్మతో కలిసి డూయెట్లు పాడుకుంటున్నాడు. నా కళ్ళతో నేను చూశాను, వీడియో కూడా తీశాను, కావాలంటే వీడియో చూడండి అని అందరికీ వీడియోని చూపిస్తారు. ఒక్కసారిగా ఇంకలా కల్పన మనోజ్ని హక్ చేసుకోవడం, ఆ వీడియోని చూసి షాక్లో ఉండిపోతుంది రోహిణి. మనోజ్ చెంప పగల కొడుతుంది. ఏంటి ఎలా కనబడుతున్నాను నేను నీ కంటికి అంటే నువ్వు ఈ కల్పనతో ఇంకా ప్రేమ తగ్గించుకోలేదా అని అంటుంది రోహిణి. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా రోహిణి అంటే నా భర్త పెన్షన్ డబ్బులు తీసుకువెళ్ళిపోయినా ఆ పాపాత్మురాలు తనేనా అని అంటుంది. అవునత్తయ్య అని అంటుంది రోహిణి. ఒక్కసారిగా కల్పన దగ్గరికి వచ్చి, హేయ్ మాయలాడి, నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వు ఎంతలా వలేసి నా కొడుకుని నీ వైపు లాక్కున్నావో. తీవే తీ, 40 లక్షలు తీ, అవి నా భర్త సంపాదించిన డబ్బులు, నీకు ఊరికేలా ఎవరో ఒకరు వలవేసి సంపాదించిన డబ్బులు కాదు, ఇస్తావా చస్తావా అని చెప్పి ఇంకా కిచెన్కి వెళ్ళి కత్తిపీట తీసుకొస్తుంది ప్రభావతి. అమ్మవతి అని చెప్పి బాలు మీనా ఆపాలని ట్రై చేసినా ఆపకుండా ఇంకా అలా వెళ్తూ ఉంటుంది. ఏంటి ఏంటి ఊరికే మీరు ఎగురుతున్నారు, అయినా డబ్బులు అంటారేంటి, ఇదొక ట్రాపా? నేను డబ్బులు ఇచ్చేసి 1 మంత్ అవుతుంది, కావాలంటే ఈ స్క్రీన్ షాట్ చెక్ చేసుకోండి. మనోజ్ గాడి మీద ప్రేమ ఎక్కువైపోయి కాదు, నేను వాడిని కావాలని ఏటీఎం మిషన్లో వాడుకున్నాను, మళ్ళీ వాడు నా ట్రాప్లో పడ్డాడు, అయినా నేను 40 లక్షలు ఇచ్చిన విషయం వాడు మీకు చెప్పలేదా అని అనేసరికి ఒక్కసారిగా రోహిణి వైపు చూస్తుంది ప్రభావతి. ఈ డబ్బులు నా భర్త డబ్బులా అని అడుగుతుంది ప్రభావతి. అత్తయ్య అంటే అది అని అనేలోపు అవునా కాదా అని గట్టిగా అడిగేసరికి అవునత్తయ్య అని అనేసరికి రోహిణి చెంప పగలగొడుతుంది ప్రభావతి. అంటే నా భర్త సంపాదించిన పెన్షన్ డబ్బుల్ని నువ్వు మీ నాన్న దగ్గర నుండి తెచ్చిన డబ్బులని చెప్పి మమ్మల్ని ఇంతలా ఇంతలా మోసం చేస్తావా? ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఇదిగో వీడు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మర్యాదగా ఇంట్లో నుండి పొండి పొండే అని ఇంకా గట్టిగా మనోజ్ని రోహిణిని ఇంట్లో నుండి గెంటేస్తా అమ్మా అని అంటాడు. చి నోరు మీరా, నిన్ను నేను బద్దకస్తుల్లా పెంచానేమో కానీ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంకొక అమ్మాయితో చనువుగా ఉంచమని పెంచలేదు, నీలాంటి వాడిని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని అంటుంది ప్రభావతి. ఇదేంటి అమ్మావతిలో ఇంత మార్పు అని చూస్తూ ఉంటాడు బాలు. ఇంక రోహిణితో, ఏయ్ రోహిణి, చెప్తున్నాను నీకు, ఒకే ఒక్క వారం టైం ఇస్తున్నాను, ఈ లోపు ఆ డబ్బులు నాకు తిరిగి తీసుకురావాలి, లేకపోతే మీ నాన్న నాకు తిరిగి తీసుకురావాలి, లేకపోతే నిజంగా ఇంట్లో నుండి గెంటేస్తా మిమ్మల్ని అని గట్టిగా చెప్తుంది ప్రభావతి. గడగడ వణుకుతూ ఉంటుంది రోహిణి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.